అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు. భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం 61వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని 6వ భాగం సిద్ధాంతం. ఇందులో 3వ అంశం భగవంతుడు. తర్వాతి భాగం విందాం. భగవాన్, ఈశ్వరుడు ఏదో ఒక ప్రదేశంలో కానీ రూపంతో కానీ ఉంటాడా? వ్యక్తికి రూపం ఉంటే అప్పుడు ఆత్మకి దానికి మూలమైన ఈశ్వరునికి రూపం ఉంటుంది. కానీ వ్యక్తి రూపం లేకపోతే మిగిలిన వాటి గురించి ఎరుక ఉండదు కనుక భగవంతునికి రూపం ఉందని అనలేము కదా. దీర్ఘమైన ధ్యానంలో భక్తుడు ఏ రూపంలో ఊహించుకుంటే భగవంతుడు ఆ రూపంలో కనబడతాడు. ఎన్ని నామాలు కలిగినా ఈశ్వరుడు నిరాకారుడైన చైతన్యం మాత్రమే. ఇక ఆయన నివాసం అంటావా, హృదయంలో తప్ప ఇంకెక్కడా ఉండడు. నేను ఈ దేహాన్ని అనే భ్రమ అహంకారం వల్ల కలుగుతుంది. అప్పుడే భగవంతుని నివాసం ఇంకెక్కడో ఉన్నదన్న భావం కూడా కలుగుతుంది. భగవంతుని నిలయం హృదయమే. ఈ మాటని నమ్ము. దానిని గ్రహించటమే జ్ఞానం. నీవే సంపూర్ణమైన జ్యోతివి. ఆ కాంతే భగవంతుని ఉనికిని, అది స్వర్గధామంగా దర్శించటాన్ని కల్పిస్తుంది. అది గ్రహించటమే జ్ఞానం. భగవంతుని నిలయం నీలో ఉంది. పరిపక్వం చెందిన సాధకుని హృదయంలో మనస్సు పూర్తిగా నిమజ్జనమైనప్పుడు అనంతమైన వ్యాప్తిగల తురీయాతీత స్థితి, అంటే 4 అవస్థలకు అతీతమైన ఆత్మ అకస్మాత్తుగా ప్రకాశిస్తుంది. ఒక స్వచ్ఛమైన నూతన అనుభూతి వలె. అదే అపురూపమైన శివలోక ప్రాప్తి. అది ఆత్మతేజంలో భాసిల్లుతుంది. భగవాన్, జీవుడి భ్రమ వల్ల పరిమితమైన దృష్టి జ్ఞానము ఉంటాయంటారు. ఈశ్వరునికి మాత్రం అంతటా వ్యాపించే దృష్టి జ్ఞానము ఉంటాయంటారు. అంతేకాక వ్యక్తి తన పరిమితమైన దృష్టిని జ్ఞానాన్ని విడనాడితే జీవుడు ఈశ్వరుడు ఒకటేనని కూడా అంటారు. అటువంటప్పుడు ఈశ్వరుడు కూడా తన లక్షణాలని విడవాలి కదా? అవి కూడా భ్రమలే కదా మరి? <laughs> ఇదా నీ సందేహం? ముందు నీ పరిమితమైన దృష్టిని విడుచుకో. ఆ తరువాత ఈశ్వరుని దృష్టి గురించి, జ్ఞానం గురించి తెలుసుకోవచ్చు. ఈశ్వరుని గురించి నీకెందుకు చింత? తన సంగతి ఆయన చూసుకోగలడు. మనకున్నంత సామర్థ్యం ఆయనకి లేదా? ఆయనకి సర్వత్రా వ్యాపించిన దృష్టి, జ్ఞానము ఉన్నాయా లేవా అని మనమెందుకు చింతించవలే? మన సంగతి మనం చూసుకుంటే చాలు, అదే 10,000.
భగవంతునికి అన్నీ తెలుస్తాయా స్వామి?
అవిద్యతో తాము అజ్ఞానులము అని భావించేవారికే ఈశ్వరుడు సర్వజ్ఞుడు అని అనిపిస్తాడు అని వేదాలు చెప్తాయి. కానీ మనిషి ఆయనను గ్రహించి ఆయనెవరో తెలుసుకుంటే సమస్తము ఈశ్వరుడే కావటం వల్ల ఆయనకింకేమీ తెలియదని, తెలియటానికేమీ లేదని గ్రహిస్తాడు.
స్వామి, మతాలన్నీ భగవంతుడు, స్వర్గము, నరకము అంటూ చెప్తా ఎందుకు?
మానవులు ప్రపంచంతో సమానులేనని, ఆత్మ ఒక్కటే సత్యమని గ్రహించేటట్టు చేయటానికి. సాధకుణ్ణి బట్టే మతం కూడాను.
మరి విష్ణువు, శివుడు ఉన్నారా స్వామి?
ఒక్క మానవాత్మలే కాదు ఉండేవి.
అయితే కైలాసం, వైకుంఠం వాస్తవమేనా అండి?
ఈ దేహంలో నీవు ఎంత సత్యమో అంతేను.
నా దేహంలాగా వాళ్ళకి కూడా దృశ్యమానమైన ఉనికి ఉందా, లేక వాళ్ళు కూడా కల్పితాలేనా?
వాళ్ళు ఉన్నారు.
అయితే వాళ్ళెక్కడో ఉండాలి కదా, మరి ఎక్కడున్నట్టు స్వామి?
వారిని దర్శించిన వారు వాళ్ళెక్కడో ఉన్నారు అని అంటారు. కాబట్టి వాళ్ళ మాటలని మనం నమ్మాలి.
మరి వాళ్ళు ఎక్కడుంటారండి?
నీలోనే.
అంటే నేను కల్పించుకొని నియంత్రించగల భావమేనన్నమాట అది కూడా.
అన్నీ అంతే.
నేను దేనినైనా ఊహించి కల్పించుకోవచ్చు. కొమ్ములున్న కుందేలుని, ఎండమావుల వంటి అర్ధసత్యాలని, నా కల్పనతో సంబంధం లేని సత్యాలు కొన్ని ఉన్నాయి. ఈశ్వరుడు, విష్ణువు అలాంటి వారేనా?
అవును.
స్వామి, భగవంతుడు ప్రళయానికి వశుడా?
ఎందువల్ల?
ఆత్మసాక్షాత్కారమైన తరువాత ప్రళయానికే అతీతుడై మనిషే విముక్తుడవుతాడు. మనిషి కన్నా ఎంతో విజ్ఞుడు, సమర్థుడు అయిన ఈశ్వరుడు ఎందుకు కాలేడు?
స్వామి, దేవతలు పిశాచాలు కూడా ఉన్నాయా అండి?
ఉన్నాయి.
ఆత్మకి సంబంధించినంత వరకు ఈ దేవతల స్థానం ఏమిటి స్వామి?
శివుడు, వినాయకుడు, బ్రహ్మాది దేవతలు మనిషి దృక్పథం నుంచి ఉన్నారు. అంటే నీ వ్యక్తిగత ఆత్మే సత్యమనుకుంటే వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వంలో పాలన కొనసాగించటానికి ఉన్నతాధికారులు ఉన్నట్టే సృష్టికర్తకి ఉన్నారు. కానీ ఆత్మదృక్పథం నుంచి వీరంతా భ్రమే. అందరూ ఆ పరమసత్యంలో విలీనం అవ్వవలసిన వారే.
స్వామి, నామరూపాలు కల భగవంతుణ్ణి ఆరాధించేటప్పుడు అపరిమితమైన వానిని పరిమితం చేస్తున్నామని, రూపం లేని వానికి రూపం కల్పిస్తున్నామని, ఆ విధంగా అపరాధం చేస్తున్నామని అనిపిస్తుంది నాకు. అదే సమయానికి రూపం లేని ఈశ్వరుణ్ణి ఎల్లప్పుడూ ఆరాధించలేకపోతున్నానండి.
రూపాలున్న భగవంతుడిని నీవు ఆరాధిస్తే తప్పేమిటి? నీవెవరివో గ్రహించేదాకా భగవంతుణ్ణి సాకారుడుగానైనా నిరాకారుడుగానైనా సరే ఆరాధించు.
స్వామి, భగవంతుడు మానవ ఆకారం కలవాడని నాకు నమ్మకం కుదరటం లేదు. కానీ ఈ లోకాన్ని నడిపించే ఒక దివ్యశక్తిగా భగవంతుణ్ణి నేను నమ్మగలను. ఈ నమ్మకం దృఢపడితే నా వైద్య వృత్తిలో నాకెంతో మంచిది. మరి దీనిని ఎలా దృఢపరుచుకోవాలండి?
నమ్మకమనేది తెలియని వాటిలోనే ఉంటుంది. కానీ ఆత్మ స్వయం విదితం. ఎంతటి అహంకారైనా తన ఉనికిని కాదనలేడు. అంటే తన ఆత్మని కాదనలేడు. పరమసత్యానికి ఏ పేరైనా పెట్టవచ్చు. దానిలో నమ్మకం ఉందనో ప్రేమ ఉందనో అనవచ్చు. కానీ తన ఉనికిలో తనకి నమ్మకం లేనివాడు, తానంటే తనకి ప్రేమ లేనివాడు ఎవడున్నాడు? నమ్మకము, ప్రేమ మన సహజ లక్షణాలు.
అంటే భగవంతుని గురించి నాకు ఏ భావము ఉండకూడదా స్వామి?
మనస్సు కల్పించే భగవంతుడు అనే భావం హృదయంలో ఇతర భావాలు ఉన్నంతసేపే నిలవగలదు. మిగిలిన భావాలన్నీ ధ్వంసం అవటం వల్ల భగవంతుని గురించిన ఆ భావం కూడా ధ్వంసం అవటమే భావనాతీత సద్భావ స్థితి. అదే భగవంతుని గురించిన అసలైన భావం. మాస్టర్స్, పుస్తకంలోని 6వ భాగం సిద్ధాంతంలో 4వ అంశం బాధ నీతి గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.